దీవించండి. ఈ ప్రభు, ఈ సంవత్సరం అంతా వారికి మేలుకరంగా చేయమని క్రీస్తు నామమున వేడుకొనుచున్నాము తండ్రి.
పిల్లలు రండి. పిల్లలు రండి. రా, పాప రా. కత్తి. కత్తి. రా, రా, రా. రా. రండి, రే.
ఇంకొకటి పెట్టండి చైరు.
ఇంకెవరు? అరే, నుంచున్నాడు రా. అడుగుడి. అడుగు కత్తి. పట్టుకోండి. పట్టుకోండి. పాప పట్టుకో. మీరు ఇది పట్టుకోండి, నా చెప్తాను. రండి. Happy birthday. అనుకోండి. Happy New Year.
బా.
పెట్టుకో.
బా. ఒరే, ఒరే, చక్కగున్నాడు అబ్బాయి.
పెట్టుకో, ఇది కట్ చేద్దాం, పెట్టుకో. సరే, ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకో. స్టైల్ కూడా ఇక్కడ పెట్టుకో. నేను పెడతారా? నేను పెడతారా? అది ఇదిగో, ఇదిగో, చాకు పట్టుకో, చాకు పట్టుకో. పట్టుకో మా నాన్నే. అజయ్. అబ్బో, మార్టిన్ కేక్ కట్ చేస్తాడు. అబ్బో. అబ్బో. మా అమ్మకు పెట్టు, మా అమ్మకు పెట్టు, మా అమ్మకు పెట్టు. ఇదిగో మా అమ్మకు పెట్టు, నోట్లో పెట్టు, నాన్నకు పెట్టు, నాన్నకు పెట్టు. అబ్బో, మా అమ్మకు పెట్టు, మా అమ్మని రమ్మను, రమ్మను, రమ్మను.
ఈ ఇయర్ మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగినాయండి. చర్చిలో, అలానే ఇంటి దగ్గర కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. ఓకేనా గాయ్స్, అందరికీ బాయ్. అలానే అందరికీ wish you happy new year అండి. మీ అందరి లైఫ్లో కూడా మంచి ఇయర్, అన్నిట్లో మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలానే నా ఛానల్ని చూసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you. అలానే హ్యాపీ న్యూ ఇయర్ అండి. మరి ఇంకొకసారి మళ్ళీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.